ఒక కుటుంబానికి ఆధారమైన వ్యక్తి అకస్మాత్తుగా దూరమైతే ఆ శూన్యాన్ని నిజంగా ఏదీ భర్తీ చేయలేదు.
అస్సలు చేయలేదు.
కాని కనీసం ఆ కుటుంబం ఆర్థికంగా రోడ్డున పడకుండా ఆపడానికి మన వ్యవస్థలో ఏమైనా ఏర్పాటుందా?
ఉమ్.
ఇప్పుడు మెదక్ జిల్లా నర్సాపూర్ నుండి వచ్చిన ఒక చిన్న ప్రభుత్వ ప్రకటన అలాంటి ఒక ఏర్పాటు గురించే మనకు చెబుతోంది.
అవును.
కేంద్ర ప్రభుత్వం కుటుంబాధిపతి మరణిస్తే ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం అందిస్తుందని అక్కడి ఆర్డీఓ ప్రకటించారు.
అవును, ఇది చూడటానికి చిన్న వార్తే అయినా దీని వెనుక ఒక పెద్ద ఉద్దేశముంది. ఇది కేవలం డబ్బు ఇవ్వడం కాదు.
కాదా?
అత్యంత క్లిష్ట పరిస్థితుల్లో ఉన్న ఒక కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉందని చెప్పే ఒక భరోసా.
సరే, అయితే ఈ పథకమేమిటి, ఈ సహాయం ఎవరికందుతుంది, దీని వెనుకున్న ఆలోచన ఏంటి అనే విషయాలను మన దగ్గరున్న ఈ సోర్స్ ఆధారంగా కొంచెం లోతుగా చర్చిద్దాం.
తప్పకుండా.
సరే, దీని విడమర్చి చూద్దాం. ముందుగా ఈ పథకం పేరు జాతీయ కుటుంబ ప్రణాళిక పథకం అని ఉంది.
హ్మ్.
ఒక్క నిమిషం, కుటుంబ ప్రణాళికకు ప్రమాదవశాత్తు మరణించిన వారికి సంబంధమేమిటి? ఇది కొంచెం అయోమయంగా అనిపించడం లేదా?
మంచి ప్రశ్న. ఆ పేరు వినగానే అలాగే అనిపిస్తుంది. కొంచెం తప్పుదోవ పట్టించేలా ఉంటుంది.
అవును.
కానీ దీని అసలు ఉద్దేశం వేరు. ఏంటంటే ఇది నేషనల్ సోషల్ అసిస్టెన్స్ ప్రోగ్రాంలో ఒక భాగమనమాట.
ఓ ఓకే.
కుటుంబాన్ని పోషించే ప్రధాన వ్యక్తి, అంటే స్త్రీ లేదా పురుషుడు, పద్దెనిమిది నుండి యాభై తొమ్మిది ఏళ్ల మధ్య వయసులో మరణిస్తే ఆ కుటుంబానికి ఈ సహాయం అందిస్తారు.
అంటే అందరికీ కాదన్నమాట.
కాదు, ఒక ముఖ్యమైన షరతుంది. ఆ కుటుంబం దారిద్ర్యరేఖకు దిగువన ఉండాలి. ఇంకా ఆ వ్యక్తిపై ఆధారపడిన పిల్లలు ఉండాలి.
అంటే అత్యంత నిరుపేద అనాథలైన పిల్లలున్న కుటుంబాలకు ఇది ఒక తక్షణ ఆసరా అన్నమాట.
ఖచ్చితంగా.
అయితే నాకిక్కడొక సందేహం. ఈ ఇరవై వేల రూపాయలు మొత్తం ఈ రోజుల్లో ఎంతవరకు సరిపోతుంది?
నిజమే.
అంటే రెండు వేల ఇరవై నాలుగు ద్రవ్యోల్బణాన్ని పరిగణనలోకి తీసుకుంటే ఇదొక కుటుంబానికి బహుశా ఒక నెల అత్యవసర ఖర్చులకు మాత్రమే సరిపోవచ్చు కదా?
మీరు చెప్పింది నూటికి నూరు శాతం నిజం. ఇది దీర్ఘకాలిక పరిష్కారం కాదు, కేవలం తక్షణ ఉపశమనం.
తక్షణ ఉపశమనం.
అవును, ఒక కుటుంబ పెద్ద చనిపోయినప్పుడు ఆ అంత్యక్రియల ఖర్చుల దగ్గర నుండి ఆ నెల ఇంటి అవసరాల వరకు ఆహ్ ఎన్నో ఆకస్మిక ఖర్చు.